Marriage అనేది కాస్త పాతబడిన fashion లాంటిది. I mean outdated. ఒక అమ్మాయిని లేదా అబ్బాయిని పొందడానికి లేదా ఉంచుకోవడానికి మనం పెళ్లి చేసుకుంటాం. ఆ తర్వాత కొన్నాళ్ళకి జుట్లు పీక్కుంటాం. ఎందుకంటే ప్రజలు ఒకరికొకరు కేవలం దగ్గరతనం వల్ల బాధ పెట్టుకుంటారు. marriage యొక్క అతిపెద్ద ప్రమాదం అదే, ఒకే పంజరంలో బ్రతకడం. అలాగే ఈ ప్రపంచంలో రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకటి తెలివైన వాళ్ళు, రెండు తెలివి తక్కువ వాళ్ళు. తెలివి తక్కువ వాళ్ళకి marriage ఈజీగా సెట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కొత్తదనం కోరుకోరు, ఒంటరిగా బ్రతకడం అంటే భయపడతారు, న్యూ థాట్స్కి ఆమడ దూరంలో ఉంటారు, వాళ్ళ డైలీ లైఫ్ స్టైల్ రొటీన్గా ఉంటుంది. సో అందుకే వాళ్ళకి పెళ్లి సెట్ అవుతుంది. బట్ తెలివైన వాళ్ళకి marriage అసలు సెట్ అవ్వదు. ఎందుకంటే marriage లో రోజువారీ జీవితాన్ని సాగదీయాల్సి ఉంటుంది, పైగా రొటీన్గా ఉంటుంది. పడక సర్దడం, పిల్లలకి డైపర్స్ మార్చడం, ఆఫీస్కి వెళ్ళడం, వచ్చేటప్పుడు చవక కూరగాయలు కొనుక్కొని రావడం, ఇంటికి రాగానే పార్ట్నర్ పోడు పడలేక నెత్తి గోడకేసుకొని కొట్టుకోవడం, ఇవన్నీ marriage లైఫ్లో రొటీన్గా చేస్తూ జీవితాన్ని అందిన వరకు సాగదీయాల్సి ఉంటుంది. కానీ తెలివైన వాడికి నిదానం, స్థిరత్వం, రొటీన్ అంటే పడదు. అందుకే వీళ్ళకి marriage సెట్ అవ్వదు. మేబీ పొరపాటున చేసుకున్న రెండు రోజులకే పెళ్లికి పంగనామం పెడతారు. ఫ్రాంజ్ కాఫ్కా అనే ఒక గొప్ప ఫిలాసఫర్ ఉండేవాడు. నాకు తెలిసినంత వరకు పెళ్ళంటే చచ్చేలా భయపడిన వ్యక్తి మేబీ ఇతనేనేమో. ఎందుకంటే కాఫ్కా ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమించాడు. ఆ అమ్మాయి పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేస్తుంది. కానీ కాఫ్కాకి marriage అంటే ఇష్టం లేదు. ఎలా తప్పించుకుందామా అని సఫర్ అవుతూ ఉండగా అతనికి క్షయవ్యాధి వచ్చింది. ఇక్కడ కామెడీ ఏంటంటే అతనికి క్షయవ్యాధి వచ్చి చస్తానన్న బాధ కంటే ఈ సాకుతో marriage క్యాన్సిల్ చెయ్యొచ్చు అన్న ఆనందం ఎక్కువగా ఉంది. తీరా ఈ సాకుతో పెళ్లిని క్యాన్సిల్ చేశాడు. అలాగే ఇతని లైఫ్లో ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది. మొదటి ప్రపంచ యుద్ధం కారణంగా ఆర్థిక సంక్షోభం వచ్చి దాదాపు అందరూ డబ్బుల్లేక ఆకలితో మలమల మాడిచస్తున్న రోజులవి. కాఫ్కా కూడా అందుకు అతీతుడేం కాదు. కిరోసిన్ కొనటానికి డబ్బుల్లేక కొవ్వొత్తులతో వంట చేసుకున్నాడు. ఇంత దారుణమైన పరిస్థితుల్లో కూడా కాఫ్కా కొంచెం కూడా ఒత్తిడికి బాధకి గురవ్వలేదు. బట్ పెళ్ళంటే మాత్రం తనలో తాను కుమిలిపోతూ ఒత్తిడికి గురవుతూ సతమతమయ్యేవాడు. ఎందుకంటే స్థిరత్వానికి, సాగదీసే లైఫ్కి, సాటి మనిషి అర్థం కాని ఉనికికి భయపడేవాడు. సో నా దృష్టిలో అమ్మాయి నాగజముడు మొక్క అయితే అబ్బాయి బ్రహ్మజముడు మొక్క. దూరంగా ఉన్నంతకాలం ఎడారిలో అయినా బ్రతకగలరు. బట్ పెళ్లి పేరుతో వాటిని కట్టిపడేస్తే ఎటూ వాటికి ఆయుధాలుంటాయి కాబట్టి ఇక యుద్ధం తథ్యం. అందుకే ఆ నాగజముడు మొక్కతో కొంచెం జాగ్రత్త. అది నిన్ను గోముగా నిమరాలని చూస్తే నీ ఒంటికి చిల్లులు పడుతుంది. సో అందరికీ చెప్పండి, ఒక మనిషి అర్థం కాకపోవడమే మనకి ఇష్టం ఉంటుంది. అర్థమైన వాళ్ళతో మనం బ్రతకలేం.
అర్థం కానప్పుడు తను మాట్లాడే యాస వినసొంపుగా ఉంటుంది, అచ్చం జూన్ మాసంలో వచ్చే తుమ్మెద స్వరంలా. బట్ పూర్తిగా అర్థమైతే గంట గంటకి అరిచే గాడిద స్వరంలా ఉంటుంది. సో పాయింట్ ఏంటంటే, నువ్వు మనిషివైనంత మాత్రాన marriage చేసుకోవాల్సిన అవసరం లేదు.